వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, కోవూరు నియోజకవర్గం ఇన్ఛార్జి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి సంచలన కామెంట్ చేశారని చెప్పుకోవచ్చు. తాను త్వరలోనే జగన్మోహన్ రెడ్డికి ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ గురించి క్లియర్గా సలహాలు ఇస్తానన్నారు. అసలు వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తేనే బాగుంటుందని చెప్పి ఆవేదన అయితే వ్యక్తం చేశారు. దాదాపు నాలుగు వందల మంది వాలంటీర్లు కేవలం ఇరవై వేల రూపాయలకి అమ్ముడుపోయారని చెప్పి ప్రసన్న కుమార్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. ఇటు కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా కొడవలూరు మండలం విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన అక్కడ మీడియాతో మాట్లాడుతూ ఇటు వాలంటీర్ వ్యవస్థ వల్లే రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పై కాంగ్రెస్ పార్టీ ఓటమి ఇచ్చిందని చెప్పి ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపైన ఇటు జగన్మోహన్ రెడ్డి కూడా సలహాలు ఇస్తానని చెప్పారు. అదేవిధంగా ఒక్కొక్క వాలంటీర్ ఇరవై వేలు లెక్కన అమ్ముడు పోయారని చెప్పి కూడా తీవ్రమైన సంచలన ఆరోపణలు చేశారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇటు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం కోవూరు నియోజకవర్గంలో జోరుగా జరుగుతుందని చెప్పి ఆనందం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఈ యొక్క కోటి సంతకాల సేకరణ ముఖ్య ఉద్దేశం కూడా వివరించారు. ఈ యొక్క ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేస్తే ఇటు chandrababu Naidu కుటుంబానికి లబ్ధి చేకూరుతుందని చెప్పి అందుకోసమే ఈ యొక్క ప్రైవేటీకరణ జరుగుతుందని చెప్పి కూడా ప్రసన్న కుమార్ రెడ్డి అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు. కేవలం నారా లోకేష్కి వాళ్ళ కుటుంబ సభ్యులకు మేలు జరగడానికే ఈ యొక్క ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేయడానికి chandrababu Naidu తహతహలాడుతున్నారని చెప్పారు. అదేవిధంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం కోవూరులో విజయవంతంగా పూర్తయిందని, మూడవ తేదీ ఈ యొక్క కోటి సంతకాల సేకరణ చేసిన పత్రాలన్నీ ఇటు కోవూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం చేరితే అక్కడి నుంచి భారీ స్థాయిలో ర్యాలీగా వచ్చి నెల్లూరులోని ముఖ్యమైన ప్రధాన పార్టీ కార్యాలయంలో అందజేస్తామని చెప్పి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ వాలంటీర్ వ్యవస్థపై ప్రసన్న కుమార్ చేసిన ఆరోపణలు తీవ్ర చర్చకు దారితీసిందని చెప్పుకోవచ్చు.
నాయకులకు కార్యకర్తలకు పెద్దపీట వేస్తాం. గ్రామాలలో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో నడిచేటట్టు చేస్తాం. నా వ్యక్తిగత అభిప్రాయం, వాలంటీర్స్ వ్యవస్థను రద్దు చేస్తే మంచిదని జగన్మోహన్ రెడ్డి గారికి సలహా ఇస్తాం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా నిన్న తిరుపతిలో మాట్లాడారు. వాలంటీర్స్ వ్యవస్థ వద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి సలహా ఇస్తామని చెప్పినారు. ఎస్, చాలా మంచిది. పార్టీ నాయకులు కార్యకర్తలు పార్టీకి వెన్నుముక లాంటి వాళ్ళు, ప్రాణాలు అర్పించేవాళ్ళు. అందులో రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అంటే ప్రాణం తీసుకోమన్నా ఇచ్చేస్తామంటారు. అటువంటి క్యాడర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉంది. ఈ వాలంటీర్స్ను పెట్టుకున్నాం. మన నియోజకవర్గంలో పదిహేడు వందల నలభై నాలుగు మంది వాలంటీర్స్ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ సైలెంట్ అయిపోయినారు మొన్న ఎలక్షన్స్ లో, మనకు చేయలేదు. యాభై శాతం మంది మాత్రం నిజాయితీగా, చిత్తశుద్ధిగా, క్రమశిక్షణతో, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఆ ఫిఫ్టీ పర్సెంట్ వాలంటీర్స్ చేశారు. చాలా నష్టపోయినాం.
పూర్తి బాధ్యతలు నాయకుల్ని కార్యకర్తల్ని పక్కన పెట్టేసి వాలంటీర్స్ నమ్ముకొని పార్టీ చాలా దెబ్బతిన్నది. ఈ సూచనలు సలహాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్తాం. ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తుంది. అన్ని బాధ్యతలు పార్టీ నాయకులు కార్యకర్తల మీద పెట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి సీనియర్లు అందరం కూడా సూచనలు సలహాలు ఇచ్చి కాపాడుకుంటాం. ముప్పై మూడు సంక్షేమ పథకాలు పెట్టి నేరుగా విజయవాడ నుంచి బటన్ నొక్కి పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు ఇచ్చాడు. ఎమ్మెల్యేలకు సంబంధం లేదు, నాయకులకు సంబంధం లేదు, కార్యకర్తలకు సంబంధం లేదు. ప్రజలందరూ బాగుండాలి, అవినీతికి ఆస్కారం లేకుండా సంక్షేమ పథకాలు ఇచ్చారు. సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాం, వాలంటీర్స్ని పెట్టాం. చేయొచ్చా ఆ విధంగా? ఏం ద్రోహం చేశాడు మీకు? నేను అడుగుతున్న సచివాలయ సిబ్బందినంతా కూడా ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు కూడా మనకు చేయలేదు. ఇంక వాలంటీర్స్ అందరూ మన నాయకులు పెట్టిన వాళ్లే, మన నాయకులు భుజాల మీద కూర్చున్నారు ఎక్కి. చివరికి ఇరవై వేలు కమ్ముడు పోతారా మీరు? ఎన్ని రోజులు ఉంటుందమ్మా ఇరవై వేలు? ఈ రోజుల్లో ఒక ఐదు నిమిషాల్లో ఆ ఇరవై వేలు ఖర్చు అయిపోద్ది. తప్పు చేశారు, పొరపాటు చేశారు. అందుకే చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారికి, అయ్యా ఈ వాలంటీర్స్ వ్యవస్థను తీసుకురాబాకండి, మనకు నష్టం జరుగుతుంది. నాయకుల్ని కార్యకర్తల్ని నమ్ముకోండి, వాళ్లే మీకు వెన్నెముక, వెనకుండి మీకు ప్రాణాలు ఇస్తారు, మన పార్టీ అధికారంలోకి వస్తుంది అని చెప్పి అందరం కూడా చెప్తాం జగన్మోహన్ రెడ్డి గారికి. చాలా మంచి మాట చెప్పాడు నిన్న పెద్దిరెడ్డి రామచంద్రన్న తిరుపతిలో. అది నేను చూసే ఈ రోజు మాట్లాడుతూ ఉన్నాను. నేను సమర్థిస్తున్నాను రామచంద్రారెడ్డి గారిని. ఇలా అందరం కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారికి సూచనలు సలహాలు ఇవ్వాలి.